నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఘనంగా నిర్వహించిన శోభాయాత్ర. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హరిహరాదుల దేవాలయం నుంచి లక్కిరెడ్డిపల్లి విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ గౌరవ అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, జిల్లా బజరంగ్ దళ్ సాహసం యోజక్ కొవ్వూరి వీరారెడ్డి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో బాలరాముడు శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు బాలరాముడి విగ్రహ ప్రతిష్టను తిలకించడానికి ఎల్ఈడి టీవీ అమర్చి, చలువ పందిళ్లు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సనాతన ధర్మాన్ని గురించి లక్కిరెడ్డిపల్లి విహెచ్ ప్రఖండ గౌరవ అధ్యక్షులు ఏ ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, సనాతనం అంటే శాశ్వతం అని, సూర్యుడు చంద్రుడు పంచభూతాలు ఎంత శాశ్వతమో సనాతన ధర్మం కూడా అంతే శాశ్వతం అని, శాశ్వతమైన ధర్మమని, ఒక అపరిమితమైన దృష్టి కలిగిన మతము కాదని, సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ఎంతమంది మహాత్ములు దీనిలో వచ్చారని, ఎన్ని అద్భుతమైన బోధనలు చేశారని, ఎన్నో గ్రంథాలు రచించారని, వాటిని అధ్యయనం చేసిన వారికి మాత్రమే సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడడం తెలుస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏ ప్రసాద్ రెడ్డి, కె వీరారెడ్డి, లక్కిరెడ్డిపల్లి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి, రామాపురం మండలం ప్రజాపరిషత్ అధ్యక్షులు Gadikota Janardhan Reddy, Lakkireddipalli market committee chairman Karnapu Viswanath Reddy, ZPTC Vasana Venkataramana, Ayodhyapuram Dharmareddy, ex-VRO Nallaguttapalli sarpanch Nagabhushana Reddy, Nallaguttapalli MPTC Suram Venkata Subbareddy, Ramapuram మండలం విహెచ్ఏ అధ్యక్షులు ఆర్ వెంకటనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు దామోదర్ నాయుడు, నల్లగుట్టపల్లి సింగిల్ విండో అధ్యక్షులు అయోధ్యపురం పెద్దిరెడ్డి, వైసీపీ నాయకులు గడికోట వేణుగోపాల్ రెడ్డి, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అందరికీ ఈ రోజే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతోంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పంచప్రాణాలకు తృప్తి కలుగబోతోంది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
విష్ణు నక్షత్రము, అలాగే విష్ణు సంబంధమైనటువంటి తిథి
మీరు ఇక్కడ రాకండి, ముందు అటు మీరు ఇక్కడ రాకండి, ముందు అటు ఉండండి.
ఈ రోజున. ఎందుకంటే పూర్వము ప్రతిష్టాపన
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సంప్రాప్తమవబోతోంది అద్భుతమైనటువంటి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ రామ.